అంత
మొగలు వచ్చిందా బిద్ద వచ్చిండవు.
ఆగనే మళ్ళీ చూస్తలే.
బాగు
అక్క ఫోన్ చేసి అక్క చూసింది అయితే పెట్టుకున్నా. ఛార్జింగ్ పెట్టాలన్నా బిడ్డ? ఫోన్ చూస్తే ఏమవుతుంది? కళ్ళు పోతాయా? ఆ. ఏం చేయాలా? ఫోన్ చూడకుండా ఏం చేయాలా? చూస్తే కళ్ళు ఖరాబ్ అవుతాయా? ఏం చేయాలా మరి ఇప్పుడు దీన్ని? ఆ, పెట్టేసి
ల్యాప్టాప్ చూస్తాడట.
చూడద్దు, అన్ని చూడద్దు.
ఆ, చూడకుండా
టీవీ చూడబోతున్నాయి,
బుక్స్ చదవాలనా? మరి మరి బుక్ ఇయ్యి మరి ఇదా ఇట్లా బుక్ చదువు.
అన్ని ఉత్తుతలే మిగిలినాయి, అన్ని పడిచేయు.
ఆ, ఆ, అన్ని పడేసి బుక్స్ చదువుకోవాలనా? ఓకే. వీళ్ళు ఎవరు చెప్పింది నీకు ఇట్లా బుక్స్ చదువుకుంటే మంచిగాని?
ఇది ఇక్కడ ఉంది.
ఆ,
తారు మేతలో విన్నా ఉంటారు.
ఆ.
వినా ఉంటే మేతలో విన్నా ఉంటారు. వినా ఉంటే ఆకలేతుంది,
కథ కథ చెప్పట, కథ చెప్పట.
అంటే ఫోన్ పక్కకు పెట్టుకొని చదువుకోవాలా?
ఆ, ఒక బిచ్చగాడు ఉంటే ఆకలి అవుతుందట.
ఆ, ఆ, ఆ,
ఆకలేతుంది. ఆకలైతే పిట్ట ఉంటే ఏం చేస్తుంది?
ఆ, ఆ. ఏం చేస్తుంది?
ఆలోచించు.
కనా
ఏ ఆలోచించాలి మనరా.
చూస్తున్నాడు, ఫోన్ తీస్తున్నాడు మంచిగా, మెల్ల మెల్ల తీస్తున్నాడు. నువ్వు చూడు, తీస్తున్నావా అని అడుగు.
చూస్తున్నావా?
కొద్దిగా చూసి చూసిన
కొద్దిసేపు చూసిండట. అమ్మా చూడొద్దు కదా అట్లా,
తగ్గి చేస్తున్నావు,
చూడనా కొద్దిసేపు?
తగ్గి చూడని ఏమన్నా
ఏమన్నావా? కొద్దిసేపు చూస్తే ఏమన్నావా? ఎక్కువసేపు చూస్తా అంటున్నాడు.
దాని కన్నండి
ఎక్కువ ఎక్కువసేపు చూస్తా అంటున్నాడు. ఎక్కువసేపు చూస్తాడట,
ఎక్కువసేపు చూస్తే ఏమైతే కొడతావా? కొన్ని కొట్టకూడదు, కొట్టకే వద్దే.
ఎక్కువసేపు చూస్తాడట. అగో
కళ్ళు ఖరాబ్ అవుతాయా? ఫోన్ చూస్తే కళ్ళు ఖరాబ్ అయినాయా? ఆ.
అగో ముడుతున్నాడు అగో మళ్ళా. చెప్పు.
చూడద్దు,
ఫోన్ చూడొద్దా? కళ్ళు ఖరాబ్ అవుతాయా? మరి ల్యాప్టాప్?
లేకపోతే చూడద్దు.
ఆ, ఆ,
ఇప్పుడు
ఐడియా ఐడియా వచ్చిందా? ఐడియా
అది నీకు అమ్మలు వచ్చాను తాగుతా. నవీన్ రా.
ముద్ద పెట్టేసేసి వచ్చింది. ఎవరు వచ్చిండ్రు? రాలే. మరి ఏం చూసినావు మరి? ఏం చూసినావు? ఎవరున్నారు చూసినావా?
పెట్టి
ఆ,
ఇటు అన్ని పెట్టి
ఆ.
పెట్టద్దు.